మా ఆటో కార్మికులందరికీ శుభదినం, ఒక మంచి దినం. దేనికంటే మాకు ఆటో వాళ్ళకి ఏ కష్టం వచ్చినా కానీ గత ప్రభుత్వాల కన్నా మాకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాలు కానివ్వండి, గతంలో టీడీపీ టీడీపీ ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాలు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి కార్యక్రమాలు కానివ్వండి, చాలా మాకు మంచి చేసినాయి. ఎలా అంటే రెండు వేల పద్నాలుగులో ఎన్నికల సమయంలో మాకు హామీ ఇచ్చారు, మీకు రోడ్ ట్యాక్స్ రద్దు చేస్తా అని చెప్పేసి. టీడీపీ ప్రభుత్వంలోనే మాకు రోడ్డు ట్యాక్స్ రద్దు చేయడం జరిగింది. అలాగే గత ప్రభుత్వంలో మాకు రోడ్డు మీద పోతుంటే ఫస్ట్ గేరు సెకండ్ గేరే పడేది, ఫస్ట్ గేరు సెకండ్ గేరు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత పదహారు నెలలుగా మాకు టాప్ అండ్ టాప్, అంటే ఏ రోడ్డుకు పోయినా కూడా మాకు టాప్ గేర్ వెళ్ళిపోతున్నాం పోతున్నాం. అంటే దానికి అర్థమైంది, మరమ్మతులు కూడా చేయించుకోవడానికి మా దగ్గర డబ్బులు సరిపోతాయి. స్త్రీశక్తి ప పథకం పెట్టడం ద్వారా మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. మాకు మేము అండగా ఉన్నాము, ప్రభుత్వం అండగా ఉందని చెప్పేసి కూటమి ప్రభుత్వం నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, మాకు చాలా మంచి చేశారు. ఈ పదిహేను వేల రూపాయలతో మాకు చాలా మేలు జరుగుతుంది. అదే కాకుండా స్త్రీశక్తి పథకం ద్వారా మా ఇంటి ఆడపడుచులు, మా ఇంటి బిడ్డలు, మా అక్కలు, మా చెల్లెళ్ళు వీళ్ళందరూ కూడా లబ్ధి పొందుతున్నారు. అదేవిధంగా మాకు అన్ని విధాలుగా చంద్రబాబు నాయుడు గారు మద్దతు చేస్తామని, హెల్ప్ చేస్తామని, అన్ని రకాల కార్యక్రమాల్లో ఆటో వాళ్ళకి అండగా ఉంటామని చెప్పేసి హామీ ఇచ్చారు. గతంలో కూడా ఆ హామీలు నెరవేర్చారు. అదేవిధంగా ఇప్పుడు కూడా మాకు పదిహేను వేలు ఆర్థిక సహాయం సంవత్సరం సంవత్సరం ఇచ్చి ఆదుకుంటున్నారు. కాబట్టి ఈ సభాముఖంగా కూటమి ప్రభుత్వానికి మా ఆటో డ్రైవర్స్ అండ్ యూనియన్ తరఫున మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి. జై టీడీపీ, జై జై టీడీపీ, జై బీజేపీ.
అందరికీ నమస్కారం. నా పేరు షేక్ బాజీ, మాది దమ్మాలపాడు గ్రామం. గత మన కూటమి పార్టీ చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, అన్న లోకేష్ అన్న, మన సత్తెనపల్లి నియోజకవర్గ సభ్యులు కన్నా లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ జరుగుతుంది.
నాకు పదకొండు నలభై నిమిషాలకి నా అకౌంట్లో పదిహేను వేలు డబ్బులు పడ్డాయి. కష్టకాలంలో పదిహేను వేలు వేసిన ఏకైక నాయకుడు మన చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు. మన పవన్ కళ్యాణ్ అన్న గారికి కానీ, చంద్రబాబు గారికి కానీ, మన శాసనసభ్యుడు కన్నా లక్ష్మీనారాయణ గారి కానీ ధన్యవాదాలు. కష్టకాలంలో మన పార్టీ చాలా లో లోటుపాట్లు ఉన్న సంక్షేమ పథకాలు అన్నీ వచ్చినాయి. తల్లికి వందనం వేశారు, ఉచిత గ్యాస్ వేశారు, మళ్ళీ అన్నదాత సుఖీభవ వేశారు, అన్నా క్యాంటీన్లు పెట్టారు, ఫ్రీ బస్సు పెట్టారు. ఆయన ఆటో వాళ్ళు బాధపడుతున్నారని, ఇబ్బంది పడుతున్నారని అన్న పవన్ కళ్యాణ్ గారు గారు చంద్రబాబు గారు మనకి ఆలోచించి మంచి నిర్ణయం తీసుకున్నందుకు మన కన్నా లక్ష్మీనారాయణ గారు గారు బాగా మనకి ఆటో వాళ్ళకి సాయం చేస్తున్నారు. ఆర్టీఓలు కానీ, కలెక్టర్లు కానీ, ఎస్పీలు కానీ ఏ చిన్న సమస్య ఉన్నా కన్నా లక్ష్మీనారాయణ గారి దృష్టికి తీసుకెళ్తే పేదవాళ్ళు, ఆటో వాళ్ళు మీరు ఎక్కడ ఎవరిని ఆపోకండి, లోతుపాట్లు ఉన్నా మేము సరి చేస్తాం, మా దృష్టికి వస్తే మేము చెప్తాము అని చెప్పిన ఏకైక నాయకుడు కన్నా లక్ష్మీనారాయణ కాబట్టి ఆయనకి రుణపడి ఉంటానని. జై కన్నా, వర్ధిల్లాలి కన్నా గారి నాయకత్వం, వర్ధిల్లాలి కన్నా గారి నాయకత్వం.